Praise the lord. ప్రభు నామములో మీ అందరికీ నా వందనాలు. ఈరోజు వీడియో చేయడానికి గల ముఖ్య కారణం, నాకు కొన్ని ఆత్మీయమైన అనుభవాలు మీతో పంచుకుందామనే ఆలోచన కలిగి ఈ వీడియో చేస్తున్నాను ఈ ఉదయకాల సమయంలో. కారణం ఏంటంటే, మనం బైబిల్ ఏ విధంగా చదువుతున్నాం ఈ దినాలలో? మనం బైబుల్ని బుక్ వలె చదువుతున్నామా, ధ్యానిస్తూ ఉన్నామా? బైబుల్ని ఒకవేళ మనం బుక్ వలె చదువు దాంట్లో ఉండే అం అంతరంగంలో ఉండే ప్రతి ఒక్కటి మనకు అర్థం కాదనమాట. ఎందుకంటే మనం ఒక బుక్కును మామూలుగా చదివితే అర్థమవుతుంది, ఎందుకంటే అది మనుష్యుని చేత రాయబడిన బుక్ కనుక. అయితే బైబిల్ గ్రంథం అనేది పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా మనుషుల చేత రచింపబడింది. జరిగిన క్రియలన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ బైబిల్ గ్రంథంలో అవి క్లుప్తంగా ఉంచబడింది. అయితే ఎప్పుడైతే మనం బైబిల్ చదువుతామో ఆ చదివే విధానం ఎలా ఉండాలంటే ధ్యానించే విధంగా ఉండాలి. కీర్తనల గ్రంథంలో ప్రభు అయిన క్రీస్తు మాట్లాడతారు, దేవుడు మాట్లాడతారు కదా. ఒకటి ఒకటో అధ్యాయం రెండో వచనం, యెహోవా ధర్మశాస్త్రం ముందు ధ్యానించుచు దివారాత్రం దాన్ని దానిలో ఆనందించి ధ్యానించేవాడు ధన్యుడు అని. అయితే మనం ఆ వాక్యాన్ని ఏదైతే ఉందో దాన్ని మనం ధ్యానించాలి. ఎలాగంటే ఒక్కొక్క వచనాన్ని మనము విశదీకరించి చూసుకుంటూ ఒక్కొక్కటిగా చదువుకుంటారు. మనం మామూలుగా చదువుకుంటూ వెళ్తే ఏంటంటే బైబిల్ అర్థం కాదు. అంటే మామూలుగా నీకు తెలిసి ఉండొచ్చు, మామూలుగా చదవడానికి అర్థం కావచ్చు, కానీ దాంట్లో ఉండే విషయాన్ని మనం గ్రహించలేము. గ్రహించాలంటే ఏం చేయాలంటే మొదటిగా మనం దాన్ని ధ్యానించడం నేర్చుకోవాలి. ఒక అధ్యాయం చదువుతున్నామంటే ఒక్కొక్క దాన్ని ఏ సన్నివేశంలో ఆ బైబిల్, ఆ సన్నివేశం ఏంటిది, రాయబడిన సన్నివేశం ఏంటి, అక్కడ ఎవరెవరు ఉన్నారు, ఆ ఏ సందర్భంలో ఆ మాట పలకబడింది, ఇవన్నీ మనం చదవాలి. ఎందుకంటే కొంతమంది ఏంటంటే ఆ సందర్భం లేకుండా ఆ సందర్భానికి సంబంధం లేని కొన్ని తీసుకొచ్చి క్వశ్చన్స్ రైట్ చేస్తూ ఉంటారు అనమాట బైబిల్ గురించి. సో ఈ సందర్భం ఏదైతే ఉంటుందో అది వాళ్ళకి తెలియదు. ఏంటంటే వాళ్ళు ఏంటంటే తప్పు పట్టాలనే ఆలోచనతోనే ఉంటారు, కానీ ఆ సందర్భాన్ని గ్రహించరు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే తప్పు ఒక్కటే, తప్పు ఒక్కటే ఉండాలి. అయితే ఇక్కడ ఏమైందంటే నాకు కలిగిన పర్సనల్ ఒక అనుభవం, ఒక సహోదరుడు, నాకు తెలిసిన ఒక సహోదరుడు ఒక క్వశ్చన్ అడిగిండు అనమాట. దేవునికి అసాధ్యమైనది ఏది కాదు కదా, మళ్ళీ అలాంటప్పుడు ఇజ్రాయేలీలు ఐగుప్తు నుంచి వచ్చినప్పుడు అక్కడున్న యెబూషీయులను వాళ్ళ దగ్గర ఇనుపరథాలు ఉన్నాయని ఎందుకు వెళ్ళగొట్టలేదని అని క్వశ్చన్ అడిగాడు. అడిగితే సరే, ఆయన చదివిండో లేదో పర్టికులర్ కానీ మరలా ఒకసారి నేను చదివాను. చదివినప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే, దేవుడు వాళ్ళకు వాగ్దానం ఇచ్చాడు ఇజ్రాయేలీలకు. ఏమని? వీరిని మీ ముందు ఉండకుండా నిర్మూలన చేయండి, నేను మీకు తోడున్నా అంటే, వీళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న ఇనుపరథాలను చూసి వీళ్ళంతటా వీళ్ళు యుద్ధం చేయలేదు. అది దేవుని తప్పు కాదు, మనుషులు చేయలేదు ఆ పని, అది మనుషుల తప్పు. అయితే ఈ సందర్భం ఏమైందంటే ఆయనకు తెలియదు. ఆడుండి ఒకటే వర్డ్ని చూసి ఆయన ఏం చేస్తున్నాడంటే, అరే ప్రభుకి ఏమి అసాధ్యం కాదంటే దేవునికి కూడా అసాధ్యమైంది అన్నది చూపిస్తున్నాడు. నిజానికైతే దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. ఆయనకి అసాధ్యమైనది ఏంటంటే నరకానికి పోయిన వారిని అని ఏం చేస్తాడో మరలా తిరిగి తీసుకురాడు. ఎందుకంటే వారి పాపాన్ని బట్టే వాళ్ళు అక్కడికి వెళ్తారు కాబట్టి. రెండోది వచ్చేసి సింపుల్గా ఒక వర్డ్ చెప్తాను మీకు. యోబు గ్రంథంలో యోబు ఒక మాట మాట్లాడతాడు. ఏమని మాట్లాడతాడంటే, అది కరెక్ట్గా మనం ఆలోచిస్తే, పాప సహితులలోంచి పాపరహితుడు పుట్టుట ఎంత మేలని. యోబు గ్రంథం పద్నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో ఈ మాట ఉంది. అయితే అట్లా పుట్టగలుగుతాడు అంటే పాప సహితులు అంటే మన మనుషులము, మనుషుల నుంచి పాపం లేని వాళ్ళు ఎవరైనా పుట్టగలుగుతారా అనే ఆలోచన ఎక్కడైనా మాట్లాడతాడు. మాట్లాడినప్పుడు నాకు అనిపించింది, ఎందుకు పుట్టలేదు పాప సహితులలోంచి అంటే, మరియమ్మ ఎవరైతే ఉన్నారో యేసుప్రభు గారి తల్లి, ఆ మరియమ్మ మనుషుల నుంచి పుట్టిన జనమే. అయితే ఆమె గర్భం దాల్చింది మాత్రము ఎవరితోని? పరిశుద్ధాత్మని ద్వారా గర్భం వచ్చింది ఆమెకు. కాబట్టి పాప సహితులలో కూడా పాపరహితుడు అనే క్రీస్తు పుట్టాడు. కాబట్టి దాన్ని బట్టి మనము ఆ వచనాన్ని జ్ఞాపకం చేసుకుంటాం. అంటే ధ్యానించేటప్పుడు ఇట్లాంటి చాలా వరకు మనం ఏం చేస్తామంటే ధ్యానించడం బట్టి బైబిల్ గ్రంథంలో అనేక మర్మాలు దేవుడు మనకు బోధిస్తూ ఉంటాడు. ఎక్కడైతే మనం చిక్కు పెట్ట కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి, చిక్కు పెట్ట కొన్ని సన్నివేశాలు ఉంటాయి బైబిల్ గ్రంథంలో. ఇవన్నీ మనం ధ్యానించినప్పుడు తెలుస్తాయి. మనం పై పైన చదువుకుంటూ పోతుంది అంటే అర్థం కాదు. అదేవిధంగా బైబిల్ గ్రంథము ఇంకో విధంగా మనకు ఉపయోగపడుతుంది. బైబిల్ అనేది అంటే దేవుని వాక్. దేవుని వాక్ అంటే యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో అధ్యాయం చెప్తుంది. ఏమని చెప్తుంది? ఒకటో వాక్యము దేవుడి వాక్యం అయినా అంటే మన దుఃఖంలో దేవుడు మనతో మాట్లాడతాడు. అంటే దీని ద్వారా అంటే ఏ మనుష్యుడు నీకు ఆన్సర్ చేయలేని సిచ్యువేషన్లో, ఎవరితో నువ్వు నీ బాధ షేర్ చేసుకునే సిచ్యువేషన్లో ఏం చేస్తుంది అంటే బైబిల్ ఏం చేస్తుంది అంటే ఆయన వాక్కు ద్వారా నీతో మాట్లాడతాడు, నీ హృదయానికి నెమ్మదినిస్తాడు. రెండోదిగా ఇంకోటి వచ్చేసి ఏంటంటే బైబిల్ అనేది ఏదైతే ఉందో అది మనం ఎలా జీవించాలి, లోకంలో మనం ఏది చేస్తే పాపము, ఏది పాపం కానిది అనేది మనకు బ్రతుకు నేర్పిస్తుంది. ఎందుకంటే మనము నార్మల్గా బతుకుతాం, కాకపోతే దేవుడు అనే మాట ఏంటంటే పాపంలో మనం బ్రతికి పాపంలో మరణించినాం అనుకో, నిత్య మరణమైన నరకానికి వెళ్తాం. మనం పాపంలో జీవించకుండా, ఆ పాపం మనకి అంటకుండా మనము జాగ్రత్త పడితే ఏమవుతుందంటే, ఆయన ఎవరైతే యేసు ప్రభు మన కొరకు సిద్ధపరిచిన స్థలం సిద్ధపరచడానికి వెళ్ళిండు కదా, ఆయన మన కొరకు ఒక స్థలాన్ని, ఆ స్థలానికి మనం మన ఆత్మ వెళ్ళాలంటే ఏం చేయాలి? పాపం మనకు అంటకుండా మనం చూసుకోవాలి. ఇది బైబిల్ గ్రంథం ఒక ముఖ్య ఉద్దేశం. రెండోది వచ్చేస్తే మనకు బైబిల్ గ్రంథంలో ఏంటంటే ఆత్మీయ మర్మాలు దాగి ఉన్నాయి. ఒక మనిషి జీవితం ఎలా ఉండాలి, నీ పుట్టుక, నీ చావు, నీ చావు తర్వాత జీవితం ఏందనేది బైబిల్ చెప్తుంది. ఆయన దేవుడు ఉన్నాడా లేడా అనే నమ్మకము నీకు బైబిల్ ద్వారా కలుగుతుంది. దేవుడు ఉంటే ఆయన ద్వారా చేయబడిన కార్యాలేంటి బైబిల్ గ్రంథం చెప్తుంది. ఆయన శక్తి సామర్థ్యాలు బైబిల్ గ్రంథం చెప్తుంది. నీ జీవితాన్ని నువ్వు ఎలా మలుచుకోవాలో బైబిల్ గ్రంథం చెప్తుంది. నీ ఆశీర్వాదాలను నువ్వు ఎలా సంపాదించుకోవాలో బైబిల్ గ్రంథం చెప్తుంది. ఆశీర్వాదాలలో ఆయన మహిమను ఎతకడం ఎలాగో బైబిల్ గ్రంథం చెప్తుంది. గర్వించకుండా ఉండడం ఎలాగో బైబిల్ గ్రంథం చెప్తుంది. మనం ఎలా జీవించాలి లోకంలో, భయపడకుండా జీవించాలి, ఎలా మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవాలి, ఎలా మనం సంఘంలో బ్రతకాలి, ఎలా సమాజంలో మనం బ్రతకాలి, మనము మనుషులను ఎలా ప్రేమించాలి, దేవునికి మనము అంత దగ్గరగా ఎలా ఉండాలి, దేవుని మనస్సును మనకు బైబిల్ గ్రంథం చూపిస్తుంది. ఆయన ఎంత దయాళుడు, ఎంత కృపామయుడు. అందుకనే అపవాది సైతం ఏమంటుందంటే వాక్యాలతో వచ్చి మాట్లాడుతుంది ప్రభు దగ్గర. కారణం ఏంటంటే ఆయన తన వాక్కుకి ఇచ్చే బైబిల్ గ్రంథము మనకు నేర్పించే ఇంకో విషయం ఏంటంటే, మనం మనుషుల ఎదుట అబద్ధం ఆడకుండా ఉండడం ఎలా, రెండోది దేవునికి ఎలా భయపడాలో నేర్పిస్తుంది బైబిల్ గ్రంథం మనకు. అయితే కొంతమంది ఏం చేస్తారంటే బైబిల్లో ఉండే వాక్యాలను వాళ్ళు ఎలా తీసుకుంటారంటే, వారిని గద్దిస్తే మాత్రం అది మా కోసం కాదు, వారికి మేలు ఆశీర్వచనాలు వస్తే మాత్రం ఇది మా గురించి, గద్దిస్తే మాత్రం వేరే వాళ్ళకి ఆ గద్దింపు, ఆశీర్వచనాలు వస్తే మాత్రం అవి మాకు. అది కాదు బైబిల్ చెప్పేది. బైబిల్ చెప్పే విషయం ఏంటంటే, మనం ఎప్పుడైతే ధ్యానిస్తామో మనలో చెడు ఏదైతే ఉంటుందో దాన్ని తీసివేయడానికి వాక్యం అనేది మనకు ఉపయోగపడుతుంది. ఆత్మీయంగా మనము ఎంత బలంగా ఉండాలో, ఆత్మీయంగా బలంగా ఉంటే ఏమేమి చేయగలము, మన విశ్వాసం ద్వారా మనం ఎన్ని కార్యాలు చేయగలము. అబ్రహాము విశ్వాసమును బట్టి ఏ విధంగా అయితే విశ్వాసులకు తండ్రి అయ్యాడో, అదే మాదిరిగా మనము మన విశ్వాసమును బట్టి అనేకులకు మాదిరికరంగా అనేక ఆత్మలు రక్షించుటకు ఒక సాధనంగా మనము వాడబడకు ఉపయోగపడుతుంది బైబిల్ గ్రంథం. కొంతమంది స్టేటస్లలో పెట్టుకుంటుంటారు వాక్యాలు.
వాల్పేపర్లలో పెట్టుకుంటుంటారు, మొబైల్లో పెట్టుకుంటుంటారు వీడియోస్ ఇవి. జీవితంలో అది ఏం చేయరంటే పాటించరు. పైకి చూపిస్తారు వాక్యం ఉందని, పైకి చూపిస్తారు మేము భక్తి చేస్తున్నామని, కానీ వారి అంతరంగము సమాధి వలె, సున్నం కొట్టిన సమాధి వలె. దేవుడు అలాంటి జీవితం కోరట్లేదు. బైబుల్ ఏం చేస్తుందంటే మన స్వభావం ఎట్లుంది, మన తప్పు ఏది ఉందో ఎత్తి చూపిస్తుంది. మనల్ని మనం ఎత్తి చూపించేది బైబిల్ గ్రంథం. ఎందుకంటే మనుషుల చేత రాయబడిన గ్రంథం కాదు ఇది, దేవుని ద్వారా ప్రేరేపింపబడి రాయబడిన గ్రంథం కనుక వాక్యాన్ని ధ్యానించేటప్పుడు బహు జాగ్రత్తగా ధ్యానించాలి. వాక్యాన్ని చదివేటప్పుడు బహు ధ్యానించి చదవాలి. ధ్యానించేటప్పుడు ఆయన మనస్సులో ఉండే ప్రతి ఒక్క మర్మం నీకు బయలుపరుస్తాడు. ఆత్మ నీకు స్వకీయంగా వచ్చి బోధిస్తుంది. ఏ మనుష్యుడు నీకు బోధించాల్సిన అవసరం. పరిశుద్ధాత్మ మంచి బోధకుడు, ఆయన మంచి గురువు. ఎప్పుడైతే ఆత్మ మీ మీదకి వస్తుందో ప్రతి ఒక్కటి బయలుపరచబడుతుందని ప్రభు అయిన క్రీస్తు మాట్లాడిన మాట. అయితే ఆత్మ మన మీదకి వచ్చేటట్లు ఆయన వాక్కులో మనం ఉంటే, ఆయన వాక్కు మనం తెలిసి ఉంటే, మనం ఎలా బ్రతకాలో, దేవునితో ఎలా అంటుకట్టి ఉండాలో, ఆయనలో ఎలా ఫలించాలో ఈ బైబిల్ గ్రంథం మనకు నేర్పిస్తుంది. అనేకులు బైబిల్ గ్రంథంలో తప్పులు వెతుకుతామని పూర్వకాలంలో వెతుకుదామని ఆలోచించి వెతకడానికి వచ్చి వారి జీవితాలను వారు సరి చేసుకున్నారు. మనకి బైబిల్ గ్రంథం నేర్పిస్తున్న ఒక్కనొక్కటి ఏంటిదంటే లోకంలో లోకంలో ఉన్నట్టు బ్రతకకుండా నేర్పిస్తుంది. మద్యం తాగకూడదని, వ్యసనాలు బానిసలు కాకూడదని, తప్పుడు పనులు చేయవద్దని, దేవునికి అసహ్యమైన కార్యాలు కాబట్టి మీరు చేయొద్దని, ఆ పాపానికారకమైన ప్రతి ఒక్క దాన్ని మనకి ఎప్పుడైతే ఈ సమీపం అవుతుందో దేవుని భయం ఏం చేస్తుందంటే మనం వాటి నుండి పారిపోవటకు తోడ్పడుతుంది. ఎప్పుడైతే వ్యభిచారం అనేది పాపం అని మనకు తెలిసిందో అప్పుడు మనం దానికి దూరంగా ఉంటాం. అదేవిధంగా యోసేపు కూడా దేవుని కనుల ఎదుట నేను పాపం చేయలేనని ఐగుప్తులో తనకు అవకాశం ఉన్నప్పటికీ ఆయన ఏం చేస్తాడంటే పారిపోతాడు. అవకాశం వచ్చి క్రీస్తు విషయమై, నింద విషయమై శిక్ష భరిస్తాడు, కానీ తప్పుడు పని చేయలేదు. కారణం ఏంటంటే ఆ ధర్మశాస్త్రం ఏదైతే తను చదివాడో దాంట్లో దేవుని ఆజ్ఞ ఉంది, వ్యభిచరింపకూడదని, ఆ వ్యభిచరించకూడదని ఆ ధర్మశాస్త్రం మనస్సాక్షి. సో ఆ కాలంలో ధర్మశాస్త్రం లేదు, మోషకాలం నుంచి వచ్చింది. కానీ మనస్సాక్షి దేవుని భయభక్తులు ఆయన గద్దించాయి కనుక యోసేపు ఏం చేశాడంటే వ్యభిచరింపలేదు. యోసేపు ఏం చేశాడంటే ఆ పాపం నుంచి పారిపోయాడు. దేవుని వాక్యము, దేవుని వాక్కు, దేవుని యందు భయభక్తులు మనకు పుట్టిస్తుంది.
దేవుణ్ణి నమ్ముకొని ఉండట ఎంత మేలు మనకు తెలియపరుస్తుంది. ఆయన సంపన్నత అయ్యింది, ఆయన మనకిచ్చిన సంపద ఏంటి, ఆయన మన కోసం చేసిన త్యాగం ఏంటిది, ఆయనలో ఉండే ఆ మహిమ ఏంటిది, ఆయన మనకిచ్చిన ఘనత ఏంటిది, మన స్థితి పూర్వం ఏంటిది, ఇప్పుడు ఏంటిది, మొదటి ఆదాము మొదలుకొని రెండవ ఆదాము వరకు ఆయన చేసిన ఆశ్చర్యకార్యాలు ఏంటి, ఇప్పుడు మన జీవితంలో ఆయన చేస్తున్న ఆశ్చర్యకార్యాలు ఏంటి, ఇవన్నీ బైబిల్ గ్రంథం ద్వారా మనం తెలుసుకోవచ్చు, అనుభవించవచ్చు. కాబట్టి ప్రతిరోజు బైబిల్ గ్రంథాన్ని చదవండి. దీని ద్వారా మీరు అనేకం నేర్చుకోవచ్చు, మన బ్రతుకులను మార్చుకోవచ్చు. మీకు ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు ఏం చేస్తారంటే కామెంట్ రూపంలో మీ సమాధానం తెలియపరచండి. దాన్ని బట్టి కొందరు ఎవరైనా ఇది వీడియో ద్వారా మారితే, అంటే కొందరు ఎవరైనా ప్రేరేపించబడితే వాళ్ళు ఏం చేస్తారంటే దేవుని ఇంకా బలంగా తెలుసుకోవడానికి ఉపయోగపడుతుందని మా చిన్న ఆశ. దేవుడు ఈ వాక్కులను మన వినికిడిలో దీవించుగాక. ఆమేన్.